We are temple of Holy Ghost. నీవు నేను దేవునికి ఆలయమై ఉన్నాం. సంఘములో నివసిస్తున్న దేవుడు నీలో నివాసము చేసే విధముగా నీ యొక్క శరీరాన్ని మలుచుకో. చాలా మటుకు మందిరానికి వస్తున్న వారు వాళ్ళ ఇంట్లో వాళ్ళే భయపడరు. ఎందుకు భయపడరు? 2 టైప్స్ ఉంటాయి. ఒకటి, ఈ వ్యక్తి అంటే వాళ్ళకు లెక్కజామ లేకపోవడం, ఈ వ్యక్తిలో ఉన్న అభిషేకాన్ని గుర్తించకపోవడం. రెండవది, ఈ వ్యక్తి పనికిమాలిన పనులు చేసుకుంటూ లోక సంచారం చేసే వ్యక్తిగానే ఉండాలి. ఎట్లా ఉంటారంటే వాళ్ళు మందిరానికి వచ్చి కూర్చుంటే దేవా స్తోత్రం స్తోత్రం మంచిగా మాట. ఇంకా ఇంతటి భక్తి పరులు ఇంకొకరు ఉండరేమో అబ్బా అని అనుకున్నంతగా భక్తి చేసి ప్రార్థన చేస్తారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూస్తే సినిమాలు, సెల్లులలో సినిమాలు, లోకం యొక్క కార్యక్రమాలన్నిటిలో పాల్పొంపులు పొందుతా ఉన్నారు. ఈరోజు అలా తయారైంది భక్తి. ఎందుకంటే బోధ కళాఖండిగా ఉండడం లేదు. దేవుడు అంటాడు, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా నీవు వాక్య ప్రకారంగా నడిచి ఇతరులకు చెప్పు. నేను అంటాను, నేను నా మట్టుకు నేను చెప్తున్నాను, ఎవరైతే వాక్య ప్రకారంగా నడుస్తారో వారు కళాఖండిగా వాక్యాన్ని బోధిస్తారు. హల్లెలూయా. ఎవరైతే వాక్య ప్రకారంగా నడిచి జీవిస్తారో వారు కళాఖండిగా వాక్యాన్ని బోధిస్తారు, ఇతరులకు తెలియపరుస్తారు. ఎందుకంటే దేవుని వాక్యములో ఆ నడవడిక ద్వారా కొన్ని అనుభవాలు ఆ వ్యక్తి నేర్చుకొని ఉంటాడు. ఆ మనుషులు నేర్చుకోవడం ద్వారా అదే మాటలు ధైర్యంతో బోధిస్తారు ఇతరులకు. సేవకులైతేనేమి, విశ్వాసులైతేనేమి, ఎవరైనా సరే వాక్యాన్ని విని నడిచి, వాక్య ప్రకారంగా నడిచి, వాక్యములో ఉన్న పరిశుద్ధతను వీరిలోకి తీసుకుంటూ వీరిలో ఉన్న అపవిత్రతను, మలినాన్ని బయటకు తొలగి వేసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం దేనికి లొంగక, జంకక, జడియక ధైర్యముతో వాక్యాన్ని ప్రకటిస్తారు.
ధైర్యంతో జీవితాన్ని జీవిస్తారు. అమ్మ వాళ్ళు వస్తారు, అమ్మా వీళ్ళు వస్తారు. నేనేమంటున్నా అంటే, నీవు దేవునికి అంగీకారంగా ఉండగలుగుతున్నావా? దావీదు మహారాజు అంటున్నాడు, దేవా నేను నీ దృష్టికి అంగీకారముగా ఉండును గాక, అంటే నేను ఉండాలి. డిక్లేర్ చేసి చెప్తా, నేను ఉండాలి, నీ దృష్టికి అంగీకారమవును గాక అంటే ఉండాలి అని దేవుని దగ్గర శరణు పెడతారు. మరి ఎంతమంది దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటున్నారు? ఎంతమంది మీ నోటిని అపవిత్రపరచుకుంటూ, ఎంతమంది మీ ప్రాణాత్మ దేహాలను అపవిత్రపరచుకుంటూ బ్రతుకుతున్నారు? దేవుడు అంటాడు, నీ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నన్ను వెతికిన వేళ నన్ను నేను నీకు కనపరుచుకుంటాను. పాస్టరయ్య, ఎంత ప్రార్థన చేసినా ఏం కనపడడంలే, అభిషేకం లేదు. ఈరోజు ఒక బ్రదర్ అంటున్నాడు, చాలా మంది మందిరంలో ఉన్నంతసేపే ఉజ్జీవింపబడతారు పాస్టరయ్య, మందిరం దాటితే వాళ్ళు లోకంలో జీవించే వ్యక్తుల కంటే ఘోరంగా జీవిస్తా ఉన్నారు పాస్టరయ్య అంటున్నాడు. ఎస్, ఎందుకంటే ఆ వ్యక్తికి సరైన సర్వసత్యం తెలియక ప్రార్థన ఎలా చేసుకోవాలో, జీవితం ఎలా జీవించాలో, లేదా ఒక నడిపించే కాపరి లేక, నాయకుడు లేక ఆ యొక్క గొర్రె చెదిరిపోతా ఉంది. ఆ యొక్క వ్యక్తి అన్ని విషయాలలో, లోక విషయాలలో సఫలపరచబడుతుంది, కానీ భక్తి విషయం దగ్గరకు వస్తే విఫలమైపోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక.
ఆమేన్.
దావీదు మహారాజు, నేను నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. ఆయన స్తుతిస్తున్నాడు, పొగుడుతున్నాడు, కీర్తిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, ఆయన నామాన్ని మహిమపరుస్తూ అన్ని చేస్తూనే, ప్రభువా నేను నీ దృష్టికి అంగీకారముగా ఉండాలి, నేను నీ దృష్టికి అంగీకారముగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. ఇంకా నేను స్తుతించినాను లేయా, నిన్ను ఆరాధించినాను, కీర్తించినాను, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, దేవుని ఆరాధిస్తాం. ఇంకా అయిపోయింది. 2.5-3 గంటలు దేవుని సన్నిధిలో నిలబడ్డాం, పరిచర్య చేసినాం, అది చేసినాం, చేసినాం. ఇంకా నేను దేవుని పరలోక రాజ్యంలోకి అడిగిపోతాను, అడుగు పెడతాను. అమ్మయ్యా, దేవునికి స్తోత్రం. ఇక నేను పరలోక రాజ్యంలోకి అడుగు పెడతాను కదా, చాలు అని అనుకుంటాను.
నేనేమంటానంటే, నీవు ఇక్కడ ఏ భక్తిని చేస్తావో ఎవ్రీ సెకండ్ ఆయన దృష్టికి నీవు అంగీకారంగా ఉండాలని నువ్వు ఎప్పుడైతే కోరుకొని ఆశపడతావో నీ ప్రాణాత్మ శరీరాన్ని పరిశుద్ధాత్మ దేవుడు కంట్రోల్ చేసి నడిపిస్తాడు. చెప్పా, మొబైల్ ముందర పెట్టుకొని గంటలు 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 దరిద్రం, గంటలు గంటలు మొబైల్ పెట్టుకుంటారు కానీ 10 నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేరు. అరే దేవుడు అమూల్యమైన వాక్యాన్ని చేతిలో పెట్టి నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించాలని ఆయన ఆలోచన నీ ఊహకు అందని రీతిగా ఆలోచన చేస్తా ఉంటే మనం పనికి మాలినటువంటి పెట్టుకొని ముందర పనికి మాలినటువంటి పెట్టుకొని ఇదే జీవితం అయిపోయింది. ముసలమ్మ ముచ్చట్లు, నీవు ముసలమ్మ ముచ్చట్లు పెట్టి దేవుని నామాన్ని అవమానపరుస్తున్నావా, మహిమపరుస్తున్నావా? దావీదు మహారాజు ప్రతి క్షణము దేవుని మీద తన హృదయాన్ని పెట్టి తప్పించిపోయేవాడు. ఆయన యొక్క వాక్కును వినటానికి, ఆ సన్నిధిలో నిలబడటానికి, ఆయన సన్నిధిని అనుభవించడానికి ఎంతో హృదయము తృష్ణగొనిపోయేది, తృష్ణగొనిపోయేదండి. మరి నువ్వు ఎందుకు పొద్దున్న లేచిన నుంచి వీంది వాడు, వాంది వీడు, ఈమె ఆమె, ఆమె ఈమె, ఇవే పనులు. మందిరాలకు వచ్చి ఏం నేర్చుకుంటున్నావు? సమాధానం లేదు, నెమ్మది లేదు. ఒకరు బలహీనతలు ఒకరు ఎత్తి పెట్టుకొని మాట్లాడుకోవడం, నెమ్మది లేదు, తగ్గింపు జీవితం లేక, లోబడి జీవితం లేక, ఇవన్నీ నీ జీవితంలోకి ఎందుకు ఆహ్వానం అవుతున్నాయి తెలుసా? కేవలము నీవు దేవుని దృష్టికి అంగీకారం లేకపోవడం ద్వారా మాత్రమే. నువ్వు ఎప్పుడైతే దేవుని దృష్టికి అంగీకారం అయిపోతావో ఇవన్నీ నీలోనికి రావు. ఎందుకంటే నువ్వు దేవుని దృష్టికి అంగీకారం ఉంటున్నప్పుడు నిరంతరము నీ ధ్యాస, నీ హృదయము దేవుని యొక్క సింహాసనం మీద, ఆయన పాదముల మీద, ఆయన యొక్క ప్రాణాత్మ శరీరములు ఆయనతో సంధి చేయబడాలనే ఒక ఉద్దేశము చేత ముందుకు వెళ్తుంటారు. నిజమండి, ఈరోజు నేను చాలా మందిని చూస్తూ ఉన్నాను, భక్తి అనే ముసుగులో భయంకరమైన పాపం చేస్తా ఉన్నాను. దైవ జనాంగమా, పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు, నీవు దేవుని దృష్టికి అంగీకారముగా ఉండు, లేదా తస్మాత్ జాగ్రత్త. ఒక్కసారి నీ హృదయాన్ని ప్రశ్నించుకో. నీవు ఆయన దృష్టికి అంగీకారంగా లేకపోయావో నీ జీవితం ఎలా ఉంటుందో ఊహకు కూడా అందదు.